సిటీకి దూరంగా 7 కొండలు దాటి నేను వచ్చాను. ఇది ఫుల్ ఆది మానవులు నివసించే ఏరియా అన్నమాట. అయినా కూడా వీళ్ళు ఇక్కడ ఒక బామ్మగారు మీకు కనబడుతున్నారు కదా, ఆవిడ దగ్గర నెత్తి మీద ఏదో బొట్టు ఉంది. సరే ఏంటో కనుక్కుందాం, మనకి నచ్చినవి ఏమైనా ఉంటే తీసుకుందామని నేను ఆగాను అనమాట. కానీ మనం అనుకుంటాం వీళ్ళకి ఏం తెలియదు కదా, అమాయకంగా ఉంటారేమో అని అనుకుంటాం, జస్ట్ అనుకుంటాం, కావాలంటే ప్రూవ్ చేస్తాం చూడండి. ఏంటమ్మా అవి?
కాయలు, sitaphal కాయలు,
sitaphal కాలా? దించి చూద్దాం. అమ్మో మొట్ట గట్టిగా ఉంది, బరువు. బాగుంది బుట్ట. అన్ని కాయలేనా?
కాయలే.
ఇవేటివి
అవి చిన్న
చూపించేటివి అవి?
కాయలు, కాయలే.
ఇవి కూడా కాయలేనా?
ఈ చిన్న పింజాలు
చిన్న పింజాలా ఇవి? ఇవన్నీ అవేనా? బుట్ట బాగా తయారు చేశారు కదా.
ఇవన్నీ చూడు, ఇది చూడు.
ఆహాహా, ఓకే ఓకే. అంటే తీవమ్మా. ఎంత
ఎంత? 500 ఇచ్చే.
ఎంత చూసారా, 500 అట.
500.
నేను అమ్ముకోవడానికి తీసుకోవట్లేదు, తినడానికి.
తినడానికే
ఎంతకిస్తావు చెప్పు?
మరి చెప్పినాను.
చెప్పినాను. ఎంతకిస్తావు చెప్పు? నీ పేరేంటమ్మా?
పోలమ్మా.
పోలమ్మ. పిల్లలు ఎంతమంది?
పిల్లలు పాము కరిచి చచ్చిపోతున్నారు కదా.
అయ్యయ్యో చచ్చిపోయారా? ఎంతమంది?
నెల అవుతుంది.
నెల రోజులు అవుతుందా? మరి ఇక్కడికున్న కొడుకు ఉన్నాడా?
పెద్దవాడు ఉన్నాడు వాడు.
వాడి తనేం చేస్తారు? అబ్బాయి ఏం చేస్తాడు?
ఏ చేస్తారు? సొమ్ములు కాస్తారు కానీ
సొమ్ములు కాస్తారు. గేదెలు అవి ఉన్నాయా?
గేదెలు లేవు, గొడ్లే,
గుడ్లా? గుడ్లంటే ఏంటి? ఆవులా?
ఆవులు.
ఆవులా? నువ్వే కొడుకుతో ఉంటావు?
అక్కడే రాయపడి నుంచి వస్తున్నా.
ఎంత దూరం ఇక్కడి నుంచి?
అక్కడ మరి ఇది వెళ్ళింది కదా అక్కడ,
ఎన్ని కిలోమీటర్లమ్మా?
అది కిలోమీటర్లకు నాకు తెలియదు. అక్కడ సెంటర్ ఉంది కదా, అక్కడ ఉంది కదా, అది తిరుగుతా.
ఆ చేతిలో ఏంటి? ఏంటి ఏంటి చూపించు, చూస్తాను. ఇలాగ చూస్తాను తల్లి, నాకు నీ చుట్టమ్మ కూడా. చుట్టా కాల్చావా చుట్టని? ఎందా మళ్ళీ సిగ్గెందుకు? సరే ఎంతకిస్తావు చెప్పు?
అడగు నీవు.
100 రూపాయలు.
ఇవన్నమ్మా అబ్బో.
ఎంత? 100 రూపాయలకి ఇవ్వా? మరి ఎంతకిస్తావు? ఎంతకిస్తావు చెప్పు?
ఆ సంత కొట్టుకెళ్తే 500కి వెళ్తాయి.
అవునా? సంతకు ఒట్టుకొని వెళ్ళడానికి 5 కిలోమీటర్లు నడవాలి, 5 కిలోమీటర్లు రావాలి. అయినా మీకు అలవాటేలే కానీ ఇంకో మాట చెప్పు పని.
చెప్పినాను 500.
అయితే ఇల్లు అయితే 500 అంటే నాకెలా వస్తాయి? ఎత్తియాల పైకి?
ఎత్తాయి.
ఎత్తి చూద్దాం, ఊరికే కాసేపు ఏం చేద్దాం చూద్దాం. మామ ఇంకో మాట చెప్పు మామ, ఇక్కడ ఏదో పని చేసుకుందామని వచ్చాను నేను.
ఏం పనికి? ఏం పని?
స్కూల్లో ఆయం కింద పోస్ట్ పడింది, 500 జీతం ఇస్తారు రోజుకి నాకు. మరి ఒకరోజు జీతం నువ్వు అడిగేస్తున్నావు నన్ను, ఇంకో మాట చెప్పు.
చెప్పు.
వెళ్ళిపోతుంది మా అమ్మ. మా అమ్మ ఆగు ఆగు, ఓ అమ్మా పోలమ్మా ఇట్రా. చూసారండి, నేను చెప్పానా అమాయకులు ఎవరూ లేరు, ఆదిమానవుల కాలం పోయింది. ఇక్కడికి లోపల 7 కొండలు కాదు 10 కొండలు దాటినా కూడా మనకన్నా చాలా తెలివిగా ఉన్నారని నిరూపించడానికి పోలమ్మని ఆపించాను అనమాట. సో ఆవిడ ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు, ఎన్నో కిలోమీటర్లు కొండలు దిగి ఎక్కి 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 దిగాలి. అలా అమ్ముకొని 500 సంపాదిస్తారు. కానీ మనం కారులో వచ్చి వీళ్ళతో మాట్లాడితే కనుక వాళ్ళు అక్కడ ఉంటారనమాట, 10 కొండల పైన ఉంటారు వాళ్ళు. దా కారులో పెట్టు.
ఎంత ఇస్తావు? 300. 300 బుద్ధిగా
మరి ఎంత కావాలి, ఎంత కావాలి? రా రా పెట్టు.
బుద్ధిగా 300
బుట్టతో ఇచ్చేస్తావా?
బుద్ధి ఇవ్వను.
బుట్ట ఇవ్వవా? నేను బుట్టతోనే మాట్లాడుకున్నాను.
నాకు మళ్ళీ తేవడంకో.
బుట్టలో అల్లుకు ఏముంది, మీకు తాటికమ్మల కరువా?
బాబు
మరి ఎలా, మరి మాకు లోపల ఎలా?
నాకు డబ్బులు ఇస్తాయి.
ఓయ్ బా డబ్బులు అమ్మ ముసలు చూసారండి, డబ్బులు ఇస్తాను కానీ పంపనవ్వట్లేదు. ముదుర్లు ముదుర్లు. ఏంటి డబ్బులు అంటే ఇవ్వండి. హలో 300 చిల్లరంటే ఇవ్వండి. అమ్మ నీ డబ్బులు నేను ఎక్కడికి తీసుకెళ్ళిపోనే తల్లి ముసలి. ఇదండి వీళ్ళు తెలివితేటలు, డబ్బులు ఇస్తాను కానీ పంపనవ్వట్లేదు. నేను ఇస్తానమ్మా, ఓనర్ అక్కడ ఉన్నారు, కారు ఓనరు. ఇలాగైతే ఇప్పటికే ఇవాళకి అయినట్టే మాకు బేరం.
అలాగా విసిరకు.
విసరకూడదా? పైన అన్నీ చూడండి వీళ్ళు, పైన అన్నీ ఏమో పెద్ద పెద్ద కాయలు వేసారు, కింద మాత్రం చిన్న చిన్న కాయలు వేసారు. అయితే ఇద్దరు కొడుకులా నీకు? మీకు ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఆవులు
ఏ హలో, ఇక ఇందా నీతో మాట్లాడుకునేది 300, మళ్ళీ నీకు 500 కూడా ఇస్తున్నాను ఎక్స్ట్రా, పట్టుకొని వెళ్ళిపో. సరే నెత్తి మీద పెట్టుకుని పో. బాయ్, ఏం ఆనందం వచ్చేస్తుంది ఇప్పుడు. ఇందాకేమో సీరియస్గా పరిగెట్టింది, మళ్ళీ లాక్కొని వచ్చాను నేను ఆవిడని. అమ్మో
కాయ.